డబ్బు ఎంత పనైనా చేయిస్తుంది. చివరకు కట్టుకున్న భర్త, పిల్లలనే కాదు తల్లిదండ్రులను కూడా హత్య చేయడానికి ఓ డ్రగ్గు మాదిరిగా డబ్బు దారి తప్పేలా చేస్తుంది. మహారాష్ట్ర థానే జిల్లాలోని కళ్యాణ్ టౌన్లో జరిగిన ఘటన పోలీసులను షేక్ చేసింది. డీటెయిల్స్లోకి వెళ్తే మే ఇరవై ఒకటిన నలభై ఏళ్ల ఆశా గైక్వాడ్ అనే వయ్యారి కోల్సెవాడా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఆమె తన నలభై నాలుగేళ్ల భర్త శంకర్ గైక్వాడ్ మూడు రోజులుగా కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు రాసిచ్చింది. ఆమె రాసిచ్చిన ఫిర్యాదు చూసి ఆమె మాటలు విన్న పోలీస్ అధికారికి తాను చూస్తున్నది నిజమేనా అనుకున్నాడు. ఆశ చాలా అందంగా రెడీ అయి వచ్చింది. ఒంటి నిండా బంగారంతో దట్టమైన మేకప్తో వచ్చి తన భర్త కనిపించడం లేదని దీనంగా చెప్పింది. ఇలాంటి వయ్యారి కేసులను పోలీసులు రోజుకి వంద చూస్తారు. అయినా మహిళ కాబట్టి ఆమె ఫిర్యాదును సీరియస్గా తీసుకుని మిస్సింగ్ కంప్లైంట్ తీసుకున్నారు. ఆమె భర్త ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మే పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిన దేవుడి మొక్కు కోసం సతారా వెళ్ళాడని చెప్పింది. అయితే ఫోన్ కలవకుండా పోతే కంగారెందుకు వస్తాడులే, ఫోన్లో బ్యాటరీ ప్రాబ్లం రావచ్చు, మీకింకేమైనా అనుమానం ఉంటే చెప్పమని పోలీసులు అడిగారు. కానీ ఆమె చాలా కూల్గా నాకు నా భర్త తిరిగి వస్తాడని నమ్మకముంది, కాకపోతే ఫోన్ కలవకుండా ఉంటే కంగారు పడ్డాడని చెప్పింది. దీంతో మీకు సీరియస్గా ఏమైనా అనుమానం ఉందా, ఎవరైనా చంపేసి ఉంటారని అనుకుంటున్నారా ఏంటి, అక్రమ సంబంధాలు ఏమైనా ఉన్నాయా అని ప్రశ్నించారు. లేదు, మా ఆయన దేవుడు, తప్పకుండా తిరిగి వస్తాడు, నాకైతే ఎలాంటి అనుమానం లేదు, కానీ పోలీసులకు చెప్పకుంటే తనను అనుమానిస్తారని ఫిర్యాదు చేశానని కబుర్లు చెప్పుకొచ్చింది. దట్టమైన మేకప్తో వచ్చి కంగారు లేకుండా మా ఆయన కనిపించడం లేదని చాలా కూలుగా చెప్పిన ఆశాను చూసి పోలీసులు ఆమె ఫిర్యాదును అంత సీరియస్గా తీసుకోలేదు. ఇంతలో మరో రెండు హత్య కేసులు రావడంతో పోలీసులు బిజీ అయ్యారు. ఈ కేసును మరిచిపోయారు. మే పద్దెనిమిదో తారీఖున శంకర్ గైక్వాడ్ ఊరెళ్లాడు. మే ఇరవై ఒకటిన అతని భార్య ఆశ ఏదో భర్త కనిపించకుండా పోతే టూర్కెళ్లినంత కూల్గా పోలీసులకు ఫిర్యాదు చేసింది. మే ఇరవై ఐదున శంకర్ గైక్వాడ్ తమ్ముడు కిషోర్తో పాటు అతని తల్లిదండ్రులు, బంధువులు కూడా డీసీపీ సంజయ్ షిండేకు ఫిర్యాదు చేశారు. తమ అన్న శంకర్ మిస్ అయినా పట్టించుకోవడం లేదు, స్థానిక పోలీసులు నాయకుల నుంచి లంచాలు తీసుకుని కేసును వదిలేశారా అని ఫిర్యాదు చేయడంతో ఆయన రంగంలోకి దిగారు. ఆఫీసులో ఉండే కేసును సాల్వ్ చేశారు. భర్త కనిపించకుండా పోతే ఆశ చాలా సింపుల్గా వయ్యారంగా వచ్చి ఫిర్యాదు చేసిందని తెలియగానే ఆమె కాల్ రికార్డ్స్, మెసేజెస్ను సమాచారం తెప్పించుకున్నారు. ఆ మరునాడు ఆశాతో పాటు హిమాంశు దూబే అనే ఓ క్రిమినల్ను పోలీసులు చాకచక్యంగా అరెస్టు చేశారు. ఆశ తన భర్తను ఎలాగైనా వెతికి తీసుకురండని పోలీసుల ముందు డ్రామాలాడుతూ ఉంది. ఇక హిమాంశు దూబే ద్వారా ఆశ పోలీసులను పట్టుకునే సమయంలో ఇంకా అందంగా తయారై ఉండడం విశేషం. ఆమెకు మేకప్ అంటే పిచ్చి. మొగుడు ఊరెళ్ళి రాకుంటే ఎవరైనా సరే బాధపడుతూ ఉంటారు. కానీ ఆమె మాత్రం నటిస్తుందని అర్థం చేసుకున్నారు పోలీసులు. ఆమె నటనను ఆపటానికి ఆమె ముందు మెసేజ్ల లిస్టు పెట్టి ఒక్కొక్కటి చదివారు పోలీసులు. మే పదిహేడున హిమాంశు దుబేకు ఫోన్ చేసి పని పూర్తయిందా, శంకర్ చచ్చాడా, మీరు పోలీసులకు దొరకొద్దు, నన్ను పట్టించొద్దు, నాలుగు లక్షలు తీసుకున్నారు కదా, ఈ కేసు పీడ వదలగానే ఫ్లాట్ అమ్మగానే ఇరవై ఆరు లక్షలు ఇస్తాను, బిల్డర్ కొంటానన్నాడని మెసేజ్లను చదివి వినిపించారు. అవి విన్న ఆశ చేసేది లేక బోరున విలపిస్తూ నేనే చంపాను సార్ అని డీసీపీ కాళ్లపై పడింది. ఇటు హిమాంశును తొక్క తీయడంతో తాను మరో ఇద్దరం కలిసి శంకర్ను చంపామని ఒప్పుకున్నాడు. ముప్పై లక్షలకు కాంట్రాక్ట్ మాట్లాడుకుని తన మొగుడిని చంపమని ఆశ చెప్పింది. నాలుగు లక్షలు అడ్వాన్స్ ఇచ్చింది సార్ అని చెప్పాడు హిమాంశు. పోలీసులు క్షుణ్ణంగా విచారణ చేయగా మరో మిస్టీరియస్ స్టోరీ బయటపడింది. శంకర్ గైక్వాడ్కు పదమూడేళ్ల క్రితం ఆశాతో పెళ్లైంది. వీరికి ముగ్గురు పిల్లలు. లైఫ్ సాఫీగా సాగుతోంది. కానీ శంకర్ చాలా తెలివిగా పదేళ్ల క్రితమే తానే అవుట్స్కట్స్లో మెయిన్ రోడ్డు మీద దాదాపు ఐదు వేల గజాల ఫ్లాట్ కొన్నాడు. దానిని తన పిల్లలకు ఇవ్వాలని ఆయన కోరిక. అది తప్ప ఆయన మరేమీ సంపాదించలేదు. కానీ వారి లైఫ్ సెటిల్ కావడానికి అది చాలు. అప్పటికే ఆ ఫ్లాట్ ధర పదిహేను కోట్లు. పిల్లలు పెద్దయ్యేసరికి వంద కోట్ల ఆస్తి అవుతుంది. ఈలోపు వారిని మంచి చదువులు చదివించాలనుకున్నారు ఆయన. కానీ ఆశ మాత్రం ఆ ఫ్లాట్ను అమ్మాలని, మంచి ఇల్లు కట్టుకుందాం, వేరే చోట ఆస్తులు కొందామని చెప్పింది. అందుకు శంకర్ మాత్రం ఒప్పుకోలేదు. మనం జీవితంలో మెయిన్ రోడ్డు దగ్గర అంత మంచి స్థలాన్ని కొనలేమని చెప్పాడు. కావాలంటే ఉన్న ఇల్లును అమ్మి వేరే చోట అవుట్స్కట్స్లో మరో ఇల్లు కొందామని చెప్పాడు. పిల్లలు పెద్దయ్యాక వాళ్ళు జీవితాంతం కష్టపడకుండా గడుపుతారు. బంగారం లాంటి భూమిని అమ్మొద్దని బ్రతిమలాడాడు. కానీ ఆశకు మాత్రం ఇప్పుడే అమ్మి రాణిలా బ్రతకాలని కోరిక. అసలు ఈ భూమి గొడవ వారిద్దరి మధ్య రావడానికి గల కారణం బిల్డర్లు. మంచి చౌరస్తాలో ఉన్న భూమిని అమ్మమని చాలామంది శంకర్ చుట్టూ తిరిగారు. ఒక వ్యక్తి పదిహేను కోట్లకు అదనంగా మరో ఐదు కోట్లు క్యాష్ ఇస్తానని ఆఫర్ చేశాడు. రాజకీయ నాయకులు సైతం కాళ్లెరిగేలా ఆ గోల్డ్ స్పాట్ ల్యాండ్ కొట్టేయాలని ప్రయత్నిస్తున్న శంకర్ మాత్రం ఇవ్వనంటే ఇవ్వనన్నాడు. తన భూమి చుట్టూ ప్రహరీ కట్టుకొని this land is not for sale అని బోర్డు పెట్టుకున్నాడు. కానీ ముంబై బిల్డర్లు జలగలాంటి వారు. బ్లాక్ మనీ విపరీతంగా ఉంటుంది కాబట్టి అవసరాన్ని బట్టి పావలా స్థలాన్ని రూపాయికి కొంటారు. ఎందుకంటే ఐదేళ్లాగితే ఐదు వందల రెట్లవుతుంది. లేదంటే డబ్బులుండి స్థలం కావాలనుకునే బ్లాక్ మనీ గాళ్లకు మనీ లెక్కలతో పనే లేదు. అదే ఇప్పుడు శంకర్ మెడకు చుట్టుకుంది. కొంతమంది బిల్డర్లు ఆశాను సంప్రదించారు. మీకు పదిహేను కోట్ల విలువైన భూమికి ఇరవై కోట్లు ఇస్తాము, కావాలంటే వేరే చోట అంతే స్థలాన్ని ఇచ్చి పది కోట్లు ఇస్తాము, భర్త ఒప్పుకోకపోతే అతన్ని చంపేయి, మిగతాది మేం చూసుకుంటాం, నీ లైఫ్ సెటిల్ చేస్తాం, మంచి ఏరియాలో ఇల్లు కారు కొని పెడతాం, అద్దె వచ్చే షాపింగ్ కాంప్లెక్స్ ఇప్పిస్తామన్నారు. ఇంకేముంది, ఎప్పటి నుంచో భర్త మీద ఉన్న విరక్తి ఆమెను హంతకురాలిగా మార్చింది. మొగుడు లేకుంటే నచ్చినట్లు బ్రతకొచ్చనుకుని ఫీల్ అయింది పాపం ఆశ. బిల్డర్ల ద్వారా హిమాన్షు దూబే అనే హంతకుడి నంబర్ను సేకరించింది. ఇక బిల్డర్ల నుంచి నాలుగు లక్షల రూపాయలను తీసుకొని హిమాన్షుకు అడ్వాన్స్ ఇచ్చింది. తన భర్త శంకర్ను చంపిన తర్వాత ఫ్లాట్ అమ్మగానే మిగతా ఇరవై ఆరు లక్షలు ఇస్తానని మొగుడి చావుకు రేటు కట్టేసింది. ఇక నాలుగు లక్షలు తీసుకోగానే హిమాన్షు రంగంలోకి దిగాడు. మే పదిహేడున మత్తు బిళ్ళల పొడి చేసిన ఆరెంజ్ జ్యూస్ను భర్త శంకర్కు ఇచ్చింది ఆశ.
అది తాగగానే వేగంగా మత్తులోకి జారుకున్నాడు. వెంటనే హిమాంశును పిలవడంతో అతను తన మనుషులతో వచ్చి శంకర్ను ఆటోలో తీసుకెళ్లారు. కళ్యాణి టౌన్ అవుట్స్కట్స్లోని వంగణి నేరాల్ మధ్య గల దట్టమైన అడవి ప్రాంతంలో శంకర్పై ఐరన్ రాడ్లతో దాడి చేశారు. అప్పటికే మత్తులో ఉన్నాడు శంకర్. తీవ్రంగా రాడ్లతో బాది చంపేశారు హంతకులు. ఆ తర్వాత కూల్గా పనైపోయిందని ఆశాకు ఫోన్ చేసి చెప్పారు. మూడు రోజుల తర్వాత నింపాదిగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. పిల్లలకు బంధువులకు మాత్రం మే పద్దెనిమిదవ తారీఖున టూర్కి వెళ్ళాడు, దేవుని మొక్కు తీర్చుకుని వస్తాడని చెప్పింది ఆశ. కానీ ఆ ముందు రోజే చనిపోయాడు. అలా పదిహేను కోట్ల ఆస్తి కోసం మొగుడినే చంపించింది ఈ దుర్మార్గురాలు. ఇప్పుడు ఈ వయ్యారి చేసిన పనికి ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. మరి ఇలాంటి కిలాడికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.